بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఇబ్రహీం అలైహిస్సలాం వారి గురించి మనం తెలుసుకుంటున్నాము. రెండో పరీక్షను ఎదుర్కొన్నటువంటి అతి అతి కఠినమైన పరీక్ష ఏంటంటే, లేక లేక కలిగినటువంటి కుమారుణ్ణి తన భార్యను జలరహితమైనటువంటి ప్రదేశంలో విడిచిపెట్టి రా అని చెప్పేసి ఆజ్ఞ ఎప్పుడైతే అవుతుందో అది కూడా ఆయన పాటించడానికి ఏ మాత్రం కూడా వెనుకడుగు వెనుకడుగు వేయరు, వెనుకంజ వేయరు. ఆ విధంగా తన భార్యను తన బిడ్డను ఆయన విడిచిపెట్టి వచ్చేస్తారు. ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. లేక లేక కలిగినటువంటి కుమారుడు, ఇంకా పాలు తాగే బిడ్డ, అటువంటి బిడ్డను భార్యను జనము లేనటువంటి ప్రదేశంలో విడిచిపెట్టి రావడం అంటే అది ఎంత కఠినమైనటువంటి పరీక్ష. దైవ ప్రవక్తలు కాబట్టి వాళ్ళకు అది సాధ్యమైనది. మనలాంటి వాళ్ళమైతే ఎంత మాత్రం కూడా దాని దగ్గరికి కూడా మనం పోలేము. ఇక అతి కఠిన కఠినమైనటువంటి మూడవ పరీక్ష, ఈ సంస్మరణ నిమిత్తమే ముస్లిం సోదరులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఈదుల్ అజ్హా బక్రీద్ పండుగను జరుపుకుంటుంటారు. ఆ ఇబ్రా ఇష్మాయిల్ మొదటి కుమారుడైనటువంటి ఇష్మాయిల్ పది పద్దెనిమిది పదిహేడు పదహారు ఆ సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మరొక కఠినమైన పరీక్ష దైవం చెప్తాడు, నీవు నీ కుమారుణ్ణి వధించు అనే కఠినమైన పరీక్ష ఉంటుంది. ఇబ్రాహీం ఏమాత్రం కూడా వెనుకడుగు వేయలేదు. ఎందుకంటే ప్రారంభంలో నుండి ఆయన పరీక్షను ఎదుర్కొంటూనే ఉన్నారు. తన భార్యకు అదే చెప్తారు, బిడ్డకు కూడా అదే చెప్తారు. బిడ్డ కూడా సతజిదుని సతజిదుని ఇన్షా అల్లాహ్ మినస్ సాబిరీన్, ఓ తండ్రి ఆజ్ఞ ఏదైతే ఇవ్వబడిందో అది పాటించండి, దైవం తలిస్తే నన్ను సహనశీలులో మీరు చూస్తారు అని చెప్పేసి తండ్రికి ధైర్యవచనాలు పలుకుతాడు. ఈ విధంగా ఆయన ఆ తన కుమారుని పరుండబెట్టి కోయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ కత్తి అంత మాత్రం కూడా తెగదు. ఎందుకంటే కత్తికి ఆ కోసే లక్షణాన్ని దైవం తీసివే తీసివేయడం జరుగుతుంది. ఎందుకంటే పరీక్ష దైవం పెడతాడు అంతే తప్పించి ఆ దైవం ఆ విధంగా ఆ తన ఆయన కుమారుని వధించడం అనేది ఎంత మాత్రం ఇష్టం ఉంటుందా? లేదు. ఎంతవరకు కమిట్మెంట్ ఉంటుంది అనేది దైవం పరీక్ష పెడతాడు. ఈ విధంగా ఆయన కోయడానికి ప్రయత్నం చేసినప్పుడు అది తెగదప్పుడు ఒక వాణి వినబడుతుంది, ఓ ఇబ్రహీం, నీవు కలను, అంటే కల వస్తుంది అనమాట, తన కుమారుని ఈ విధంగా వధించినట్లు నీ కలను నువ్వు నిజం చేసి చూపించావు. నేను ఈ విధమైనటువంటి కమిట్మెంట్ కోసం ఈ పరీక్ష పెట్టాను అంతే తప్పించి మీ ప్రాణాలు తీయడం నాకు ఎంత మాత్రం కూడా అది ఆసక్తి కాదు అని చెప్పేసి ఈ విధంగా నువ్వు చేసినటువంటి త్యాగాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రళయం వరకు కూడా ప్రజలందరూ జ్ఞాపకం పెట్టుకుంటారు అని ఆయన చెప్పడం జరిగిన ఒక వాణి రావడం జరిగింది. ఆ కో మెమరేషన్లో అంటే ఆ సంస్మరణ నిమిత్తమే ముస్లిం సోదరులు ఆయన చేసినటువంటి త్యాగాలకు, ఆ కుమారుడు చేసినటువంటి త్యాగాలకు, ఆ తల్లి చేసినటువంటి త్యాగాలకు ఆ త్యాగాలను జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆ త్యాగాల పండుగ రూపంలో ఇది జరుపుకుంటారు. మహాశైలరా, బీదలకు సాధలకు ఎక్కువగా ఈ ఆ రోజున దానం ఇవ్వడానికి ఆ ప్రయత్నం చేస్తారు. రండి ఇస్లాంలో తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.